కమలా, స్నానానికి నీళ్లు పెట్టు.
పెడుతున్నా పెడుతున్నా. ఎంత ఎర్లీగా లేచినా నీళ్లు పట్టుకునేసరికి 9 అయిపోతుంది.
అమ్మా, పెన్లో ఇంకు పోసావా?
పోసాను పోసాను.
కమలా, టిఫిన్ రెడీయా?
పెడుతున్నా పెడుతున్నా.
కమలా, ఇంకో దోశ పట్టరా.
వస్తున్నా వస్తున్నా.
ఏయ్ జరుగు.
నువ్వు తప్పుకో.
అరే తప్పుకో.
జరుగు. ఆ అద్దం వదలవా? వెళ్ళేది ట్యాంక్ బండ్కా కాలేజ్కా? అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు, ఎగ్జామ్.
నీలాగేం కాదు, మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను.
కాసేపు ఆగు, ఆ అద్దాన్ని మెడలో తగిలించుకుంది కానీ తప్పుకో.
ఏయ్, నేను కూడా అదే చెప్పేది.
తప్పుకో.
నువ్వు తప్పుకో ముందు, నీ మొహానికి ఇంక చాలే.
ఏంటే తక్కువ నా ముఖానికి?
మీసు ఒకటి తక్కువ.
కరెక్ట్గా చెప్పావే. అరే అమ్మా,
రాక్షసుడా, నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతావు.
అరే చూడు బాగుంది కదా.
అబ్బబ్బా, మళ్ళీ మొదలు పెట్టారా?
బాగుంటుంది, నీ గుండె కొట్టేస్తే ఇంకా బాగుంటుంది.
ఆగో.
కడుపులో ఉన్న 9 నెలలు చక్కగా చెట్టా పట్టాలు వేసుకుని ఉన్నారా? బయట పడింది మొదలు 9 నిమిషాలు కూడా కుదురుగా ఉండడం చూడలేదురా మిమ్మల్ని.
అరే
యథా పేరెంట్స్ తదా చిల్డ్రన్.
చూడు నాన్న, వీడు పెద్ద చిన్న లేకుండా.
ఏంటే పెద్ద చిన్న, ఇప్పుడే కదా అమ్మ మళ్ళీ కన్ఫర్మ్ చేసింది ఇద్దరం కలిసే పుట్టాం కావాలి పిల్లవని.
అవునాయనా, మనిద్దరం కలిసే పుట్టాం. కానీ అమ్మ పొట్లోంచి ముందు బయటకు వచ్చింది ఎవరు? నేను. అంటే నేను నీకన్నా పెద్దదాన్ని, 10 నిమిషాలు పెద్దదాన్ని. సో నువ్వు నా తమ్ముడివి.
ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా. ఎంతైనా మీ ఆడాలి ఆడాలి ఒకటే.
అంతేరా, అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు.
కరెక్ట్. డెలివరీ అప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు.
పోరా.
పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయటికి పంపించాను. లేకపోతే ముందు మనమే బయటికి రావాలి.
అవునవును.
అయినా నీకంటే నేనే ఎక్కువ పొడవే, కావాలంటే నువ్వే నన్ను అన్నయ్యని పిలు. తప్పకా.
అబ్బబ్బా,
ఏమి మీనాక్షి, దేవుడికి నైవేద్యం పెట్టవా? అవతల పరీక్షకి టైం అయిపోతుంది.
అయ్యో దేవుడా దేవుడా, నీ దయ వల్ల అన్ని పరీక్షలు బాగా రాసేశాను. ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు. తమ్ముడు కన్నా నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా. అయ్యో నాన్న, ఇటు చూడు, ఇదిగో.
ఏంటమ్మా? గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా?
భక్తులారా, మూఢనమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి, పైకొస్తారు.
రాక్షసుడా.
దేవుడా కాపాడు.
What a wonder, what a wonder. One day international cricket stadium లాగా ఎంత నిండుగా ఉందిరా. ఏం అటెన్షను, ఏం అటెన్షను.
ఆ టెన్షన్ కాదు సార్, టెన్షన్తో చేస్తున్నా, తొందరగా ఇవ్వండి.
ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం. కూర్చో. ఒక వికెట్ అవుట్. రై మసు పండ్రా.
రే, నీకేమైనా వచ్చా?
నీకేమైనా వచ్చా?
నీకొచ్చా?
నీకొచ్చా?
నాకొచ్చు, రాయమంటావా?
నా మొహం చూస్తావేరా, రాసుకో.
తెగ చదివావు కదే, రాయ్.
రాస్తాం.
అమ్మని, ఎంత జర్కిచ్చావే! ఎందుకు ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు?
సారీరా, ఈ ఒక్క సబ్జెక్ట్లోనే వీకు, మిగతావన్నీ నేనే రాశాను రా.
సార్, ఎవరో బిట్లు కొడుతున్నారు.
అయ్యో,
ఎక్కడా ఎక్కడా ఏది? రే ఏంట్రా ఇది?
నాది కాదు సార్.
అంటే ఈ అమ్మాయిది అంటావా? అమ్మాయిని చూడు ఎంత చక్కగా రాసుకుంటుందో.
నాకేం తెలియదు సార్.
నాకు తెలిసి నీ గురించి నువ్వు నడు.
అరే సార్, నాకేం తెలియదు సార్.
పదా, నువ్వు పదా ముందు.
సార్, నేను అసలు స్లిప్పులు చూసి రాయట్లేదు సార్.
అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో. మరి గైడ్ చూసి రాస్తున్నావా?
thank you.
Copy and let me copy and let me do all the things right here. Copy and let me copy and let me do all the things right now. Transferring the data and the new files. Let me get the feedback on my cool eyes so that I can write all the things that I see. All you gotta do is come on, copy and let me copy and let me do all the things right here. Copy and let me copy and let me do all the things right now. Come on.
ఏంట్రా అక్కడెక్కడో చూసి రాస్తున్నావు?
మద్రాస్ అయ్యి కదా సార్.
ఓహో, అయితే మద్రాసు వంకే చూసి రాయి, బెటర్. ఏం తట్టట్లేదా? స్టోరీలు మాత్రం బాగా చెప్తావు. టైం అయిపోతుంది చూడు.
ఇంకా బోల్ టైం ఉంది. సరే రాద్దాం. ఆ పెన్ ఇవ్వండి.
పెన్నెందుకు?
పెన్నుతోనే రాస్తారు తెలుసా?
తెలుసు, ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట. మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్.
Sir additional additional. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
వెళ్ళిపోయి ఎప్పుడేమన్నా మిగిలితే నాకు ఇచ్చెళ్ళు.
ఆ ఛాన్స్ లేదులేండి సార్.
ఏంటాయ్
ఖలాస్.
7 questions, 3 hours, single hand, single pen, ఫటాఫట్.
3 hours కాదు, Half an hour.
Oh very nice boy.
ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా? Satellite receiver, live transfer. మర్యాదగా నేను చెప్పించేయండి, లేకపోతే ఓస లెక్క పెడతారు.
ఏం చేయాలో చెప్పండి బాస్, చెప్పండి
హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి.
బాస్.
ఏంటది? ఏంటా ఇది? సెక్యూరిటీ ఇలా రండి. అమ్మ దొంగలారా, ఎంత హైటెక్ కాపీ చేశారా?
ఎలా రాశావు?
నువ్వెలా రాసావు?
బాగానే రాశాను.
అయితే నేను బాగా రాసినట్టే.
మీనా, నీతో కొంచెం మాట్లాడాలి. ఈ 4 సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా.
తొందరగానా? భలేవాడివే, నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది.
ఈ రోజుతో మనం విడిపోతున్నాం. I mean అందరం విడిపోతున్నాం కదా.
అవును మరి, కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా.
నేను ఉండటం లేదు, ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను. అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను.
నిజం, ఈ రోజుతోనే ఆఖరు. మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది, కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నా కాబట్టి నువ్వే చెప్పు.
అది ఏంటంటే అది
మీనా, సినిమాకి టైం అయింది, మర్చిపోయారా ప్రోగ్రామ్? సరే బయలుదేరి, టైం అయింది.
సారీరా, నేను రావట్లేదు.
ఏ
ఈ రాత్రికే ఊరెళ్ళాలి.
నువ్వెక్కువే?
నేను రావట్లేదు, మీరు వెళ్ళండి.
ఇద్దరు రావట్లేదేంటి? సెపరేట్గా సెటప్ చేశారా?
ఛే, నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా?
నోటికొచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు. వస్తున్నావా రావట్లేదా?
సరే పద.
నువ్వురా?
నిజమేరా, ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు.
ఓకేరా, మళ్ళీ ఎప్పుడో ఎక్కడో. Okay bye.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా, అటు ఇటు దిక్కులు చూడకుండా, ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి. ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు. ఆ టైంలో నీళ్ళ కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్లో నీళ్లు నింపుకునేడు. చెప్తుంటే యూస్లెస్ లో కూర్చుంటావు లే. లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవడన్నా మగవాడు కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి, అర్థమైందా? ఇది మన ఊర్లో కాదు, ఈ ఊర్లో పోకిరి వెధవులు ఎక్కువ. ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను. రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి. ముందు ట్రైన్లో మాకు, తర్వాత ట్రైన్లో మీకు.
వీళ్ళేం చిన్నపిల్లల ఏంట్రావు గారు? మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా.
ఏమిటి ఒకటిగా ఉండేది యూస్లెస్ ఫెలో. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే తోలు ఒలిచేస్తాను. క్రితంసారి కూడా నేను ఇలాగే చెప్పాను, నువ్వు వినలేదు. ఈసారి వినకపోయావా నరికి పారేస్తానంటే జాగ్రత్త. బెల్లం కొట్టిన రాయలు అలా నిలబడతావంటే చెప్పింది వినపడుతుందా లేదా? ఇగో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్లోనే ఎక్కండి. అడ్డమైనవి కొనుక్కు తినద్దు. నేను అక్కడ మన ఊళ్ళో స్టేషన్లో సిద్ధంగా ఉంటాను.
Take me higher, take me higher, feel the fire, feel my desire. Girls, ఈ 3 గంటలు మనల్ని ఆపే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా ఈ హైదరాబాద్ మనదే. So let's enjoy. Hey!
This girl's gonna rock this town.
Hello.
ఈ యాపిల్ ఎంత?
10 రూపాయలమ్మా.
ఇదెంత?
ఇదిగో ఈ చిన్నదెంత?
ఆ యాపిల్ కూడా అంతేనా?
ఏదైనా ఒకటే రేటమ్మా.
Hey girls, it's okay, come. Hey, did you see?
Hey, these flowers are so nice.
Yeah, that's so beautiful, no?
Look at these roses. Yeah, they're really cute.
Yeah, that's so nice. You buy something from here?
Yeah. This is so nice.
ఇది ఏ ఇదెలా ఉంది? నైస్ నా?
This is so nice.
అక్కడ గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే, వెంటనే తిరిగి చూడకండి, నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి.
Okay okay.
ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు?
వావ్, అచ్చం రాజకుమారులా ఉన్నాడే.
ప్రస్తుతానికి అలాగే ఉంటాడు, ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు.
నీ పాకెట్ మనీ సరిపోదు గానీ భలే ఉందిరా ముక్కు పుడక. అన్నయ్య అయితే కొనిపెట్టేవాడివి, తమ్ముడు కదా, నేనే నీకేదైనా కొనిపెట్టాలి.
మనం వేరే ఊరు నుంచి వచ్చామని తెలియదు పాపం. ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవదాసులా కనిపిస్తాడు.
ఏ రూపా, అటు చూడు.
కోచ్ కోచ్ ఇక్కడ. Bye. Fast fast. Hey, come come come. Loser. Bye. బాగా పరిగెడుతున్నావు. ఒలింపిక్స్ లో ట్రై చేయి.
ఈ అమ్మాయి ఎవరో గట్టిదే మరి, నిన్నే చేసి చేయించింది. ఫైనల్గా తురుమంది.
ఎక్కడికి పోద్దే, ఏదో రోజు దొరకబోదు, అప్పుడు చెప్తాను దాని సంగతి.
మీనా, మీనా, ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలమ్మా ఇవి. ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి. ఈ ఫోటోలు వెనక బ్రీఫ్గా వాళ్ళ బయోడేటా కూడా రాస్తుంది, చూడండి. <laughs>
అవునవును, చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. కాకపోతే వాంటెడ్ పర్సన్స్లా ఉన్నారు, జాగ్రత్త. ఎరా తమ్ముడన్నయ్య, నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా.
అమ్మో, వీడు వాంటెడ్ పర్సనే. Charminar bank, Prudential bank. ఆహా, ఎంత డీసెంట్గా ఉన్నావు బాబు. కృషి బ్యాంక్. మీనా, ఈడు అదిరిపోయాడే. కాకపోతే సిటిఐ బ్యాంక్ కొట్టాడా కుంభస్థలమే. ఏంటే అలా ఉన్నావేంటి? ఇష్టం లేదా? కొంప తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా?
వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేస్తున్నా. మన ఉదయ్ గాడు నీకొకదానికి పంపాడేంటి? Personal letter.
దాన్ని కూడా చదవచ్చు, పర్వాలేదు.
I love you, I love you Meenakshi. ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే. శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా? కన్నవాళ్ల దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను. అందుకే చెప్తున్నాను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను. నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చేయి, లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను. ముందెక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం. ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు. అంతెందుకు, నీతో ఒక ఫ్రెండ్లా మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా? తన దూకుడు అందరికీ తెలిసిందేగా. అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా వేరే దారి లేదు. నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ ట్రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి. ఏ విషయము ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి. నీకోసం ఎదురు చూస్తూ ఉదయ్.
టికెట్.
ఎంత జర్కిచ్చారు ఉదయ్,
మరేం చేయమంటావు? లేచిపోనా?
నరికేస్తా.
మరేం చేయమంటావు? నువ్వే చెప్పు.
నేనేం చెప్పను, నువ్వే చెప్పు.
సరే చెప్తున్నాను. ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే. ఎవరూ ముక్కు మొహం తెలియని ఈ so called white collar officers కంటే 4 ఏళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా. పైగా నాకు తెలిసి అతని 4 ఏళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు. అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానండం. అన్నిటికంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం.